Medak జిల్లా మనోహరాబాద్లోని రంగాయిపల్లిలో ఉన్నటువంటి ఎంఎస్ అగర్వాల్ స్టీల్ కంపెనీలో బట్టీలు పేలడం జరిగింది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలైన ఒక కార్మికుడు మృతి చెందారు. మరో నలుగురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. వారిని చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు. మల్లారెడ్డి, చెప్పండి, ప్రమాదానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి? అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
Good evening Chirag. Furnace పేలి ఆ పరిశ్రమలో ప్రమాదం చేసుకున్న ఘటన మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం చెట్ల గౌరారం శివార్లో జరిగింది. ఎంఎస్ అగర్వాల్ కంపెనీలో ఈ రోజు సాయంత్రం వర్క్ చేస్తుండగా ఫర్నేస్ పేలింది. పేలడంతో అక్కడ ఒకరు మృతి చెందగా మరో ముగ్గురికి అయితే గాయాలైన వారిని కంపెనీలో పలువురు పర్యవేక్షణ చేసింది. గాయాల దగ్గర ఉన్న హాస్పిటల్ తరలించడం జరిగింది. అయితే తీవ్ర గాయాలైన ఇల్లుల్లో పనిచేస్తున్న ఉత్తరప్రదేశ్ సంబంధించిన కార్మికులు అంశం మృతి చెందగా రాజేష్ పాండే తీవ్రంగా గాయపడ్డాడు. అతనితో పాటుగా ముగ్గురికైతే తీవ్ర గాయాలైన వారిని అయితే పరిశ్రమ దగ్గర ఉన్న ఆసుపత్రిగా తరలించడం జరిగింది. ఇంకా మరో ముగ్గురు ఆచూకీ తెలపాలని చెప్పేసి కూడా స్థానిక కార్మికులు అయితే తెలుపుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క పేలుడు ఘటన సమాచారం స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసు అందజేయడంతో సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకున్నారు. ఘటనా స్థలాన్ని చేరుకొని పూర్తి స్థాయి విచారణ చేస్తున్న పరిస్థితి నెలకొంది. అంతేకాకుండా ఫైర్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది సంయుక్తంగా ఏదైతే ఈ దట్టమైన పోరుగా ఆవరించడంతో ఇక్కడ ఏర్పడుతున్న మంటలను అర్పడానికి అయితే వారైతే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికైతే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో మొత్తానికి దట్టమైన పొగ ఆవరించడంతో గ్రామంలో కూడా ఇబ్బంది పరిస్థితి ఏర్పడుతుంది.
మల్లారెడ్డి, దీని మీద కంపెనీ యాజమాన్యం ఏమైనా స్పందించడం జరిగిందా?
యాజమాన్యం స్పందించడం జరిగింది. ఏదైతే దీనికి పేలుడు గల కారణాలు అయితే పూర్తి స్థాయి విచారణ తెలిన తర్వాత తెలుస్తున్నారు. అయితే స్థానికుల సమాచారం, కంపెనీ సమాచారంతోనే పోలీసులు ఘటనా స్థలం చేరుకున్నారు. అయితే ప్రమాద ఘటనకు సంబంధించిన పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత దీనికి ప్రధాన కారణం అనేది బయటపడుతుందని చెప్పేసి అధికారులు కూడా వెల్లడించడం జరిగింది. సిరాజ్,
సేమ్ టైం గాయపడిన వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? వారికి హాస్పిటల్లో ఎలాంటి చికిత్సను అందించడం జరుగుతుంది?
కంపెనీలో పూర్తి స్థాయి ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారో విషయం అయితే పూర్తి వరకు తెలియాల్సి ఉంది. ఇక్కడైతే ప్రస్తుతానికైతే గాయపడిన నలుగురు కార్మికులను అయితే దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలింది. వారికైతే పూర్తి తీవ్ర స్థాయిలో గాయాలు కావడంతో ఆందోళన, కుటుంబీకులు కూడా ఆందోళన పరిస్థితులు కూడా చెప్పవచ్చు. Siraj.
Mallareddy, thank you.
నమస్తే, ఏమైంది?
కంపెనీలో బట్టీలు పేలినాయి. కంపెనీలో బట్టీలు పేలినాయి.